హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియోలో వచ్చేసరికి మాప్ తాళి చైన్స్ అండి. సైడ్ లాకెట్ అనేది వస్తుంది నాన్ తాళ్ళకి తాళి చైన్స్ కండి. ఇట్లాగా పంచలోహంలో అయితే ఉంటాయి, చూడొచ్చు. ఇట్లా మధ్యలో వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారండి. ఇట్లా పింక్ స్టోన్ అయితే ఉంటుంది. పైన వచ్చేసరికి ఇట్లా టెంపుల్ డిజైన్ అయితే ఉంటుందండి. గ్రీన్ స్టోను, పింక్ స్టోన్ అయితే ఉంటుందండి. చూడండి, తాడనేది ఇలా ఉంటుంది. హుక్కు కూడా చూడండి ఎలా ఉందో, గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. చూడొచ్చు, బ్యాక్ సైడ్ అయినా ఇలా ఉంటుందండి. పంచలోహంలో అయితే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. డైలీ వచ్చేసరికి షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ అయితే ఉంటాయండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నామండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా డాలర్ అయితే వస్తుందండి. లక్ష్మీ అమ్మవారి డాలర్ అయితే వస్తుంది. మధ్యలో ఇట్లా లక్ష్మీ అమ్మవారు ఇట్లా కూర్చున్నట్టుగా అయితే ఉంటారు. గ్రీన్ స్టోన్, పింక్ స్టోన్ ఉంటుందండి. పైన వచ్చేసరికి ఇట్లాగా టెంపుల్ డిజైన్ అయితే ఉంటుంది. యాస్టీజ్గా ఇలానే సైడ్ వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. పంచలోహంలో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేసిన యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. చూడొచ్చు, మాఫ్తాళి చైన్స్ అంటారు. చూడండి, రింగ్ అనేది ఇలా ఉంటుంది. దీనికి తాడు అనేది కట్టుకుంటే పుస్తలు కట్టుకోవాలండి. పుస్తలు కట్టుకుంటే లెంత్ అనేది ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. పైన వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్ అయితే ఉంటుందండి. కటింగ్ అనేది ఇలా ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్ అనేది ఉంటుందండి. చూడొచ్చు, అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఇప్పుడు ట్రెండీ మోడల్ అండి. ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా, ఇప్పుడు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా, ఏ ఏజ్ వాళ్ళైనా, ఇప్పుడు కొత్తగా పెళ్లి అయిన వాళ్ళైనా ఏ ఈ మోడల్ అనేది యూజ్ చేస్తున్నారండి. చూడొచ్చు, అనేది ఇలా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి.
ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయండి. గోల్డ్ బాల్లో వచ్చేసరికి ఇట్లాగా white stone, pink stone, green stone అనేది ఉంటుంది. బాల్ అయితే చూడండి సైడ్ మొత్తం వస్తుందండి. మోడల్ అనేది ఇలా ఉంటుంది. నాన్తాడ్ టైప్లో అయితే ఉంటుందండి. హుక్ అనేది ఇలా ఉంటుంది. పంచలోహంలో అయితే ఉంటుందండి, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి అయితే చాలా మంది గోల్డ్లో కూడా చేయించుకుంటున్నారండి. Same as it is gold look gold look అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది గోల్డ్ బాల్స్ అండి. అచ్చం గోల్డ్ అయితే ఉంటుంది. గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది చూడండి. త్రీ బాల్స్ అయితే వస్తాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా రింగ్ లాగా అనేది వస్తుందండి, కడ్డీ లాగా చూడండి. చాలా సన్నగా చాలా బాగుందండి. రింగ్ అనేది ఇలా వస్తుంది. పంచలోహంలో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. చూడొచ్చు, ఇట్లా మ్యాంగో డిజైన్ అయితే ఉంటుందండి. డాలర్కి వచ్చేసరికి ఇట్లాగా బాదం ప్యాటర్లో వైట్ స్టోన్ అనేది ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా పింక్ స్టోన్, గ్రీన్ స్టోన్ అనేది ఉంటుందండి. ఇట్లా హార్ట్ షేప్లో అయితే ఉంటుందండి డిజైన్ అనేది. కటింగ్ అనేది ఇలా ఉంటుంది, సైడ్ కటింగ్ అనేది. ఇది వచ్చేసరికి టైగర్ చైన్ అంటారండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. పుస్తలు కట్టుకుంటే ఇంకా చాలా పొడవు అనేది వస్తుంది. హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. Five double nine free shipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. డైలీ వచ్చేసరికి షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ అయితే ఉంటాయండి. ఇన్స్టాలో కూడా లింక్ అనేది ప్రొవైడ్ చేశాము. నచ్చిన వాళ్ళు ఏదైనా మీకు నచ్చినట్లయితే వాట్సాప్లో సెండ్ చేసి అవైలబిలిటీని చెక్ చేసి చెక్ చేసి చెప్తాము. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.